అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామమునకు వందనాలు. నాకు సమయం ఇచ్చినటువంటి అన్నగారికి, ప్రశాంతి గారికి, మీకు అందరికీ అన్నకు వందనాలు తెలియజేసుకుంటున్నాను దేవుని నామమున. ఈ సంవత్సరంలో నేను అనేకమైన బాధలు, వేదనలు, కష్టాలు పడినప్పుడు దేవుడు నాతో మాట్లాడి, ఈ యొక్క అన్న ప్రశాంతి ద్వారా, ఈ యొక్క వాక్యం ద్వారా, ఆన్లైన్ ప్రేయర్ ద్వారా నాతో మాట్లాడి నన్ను కలిపి నాకు ధైర్యంగా ఉంటూ వచ్చినారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క దినమందు నేను ఏ విధంగా సాక్ష్యం చెప్తున్నానంటే దేవుని కృప. ఇక్కడ నిలబడి ధైర్యంగా చెప్తున్నానంటే అన్న వాళ్ళ ధైర్యమే నాకు, దేవుని బలం. ఆన్లైన్ ద్వారా నేను అనేకమైనటువంటి అవమానాలు పడినప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. ఆన్లైన్ ప్రేయర్లో కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను. నా బిడ్డకు పెళ్లి కాలేదని చాలా అవమానాలు పడ్డాను. కానీ దేవుడు నాతో మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చి నాకు ఎంతో మేలు చేసినాడు. నా జీవితంలో గొప్ప మేలు చేసినాడు. ఈ గొప్ప మేలు ఎప్పటికీ నేను మరవలేను. కానీ నేను ఆన్లైన్లో అందరము కూడా, స్త్రీలందరం కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు విని నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేసినాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. కానీ మా కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి అందరికీ కూడా సరిగ్గా లేదని మేము చాలా బాధపడేవాళ్ళం. కానీ దేవుడు ఆ లోటు లేకుండా చేసినాడు. కానీ వాళ్ళని అవమానించడానికి కాదు, కానీ నా జీవితంలో చేసినటువంటి మేలులను యొక్క సన్నిధిలో నేను పంచుకోవాలనుకున్నాను. అంతేగాని నా బిడ్డకు దేవుడు నేను అనుకున్న విధంగా ఇంకా రెట్టింపుగా నా బిడ్డను ఆశీర్వదించినాడు దేవుడు. నా బిడ్డకు నేను అనుకున్న ఏ విధంగా అయితే ప్రార్థించినానో అంత రెట్టింపుగా నా బిడ్డను ఆశీర్వదించి మంచి భర్తను, అత్తమామలను, కుటుంబాన్ని ఇచ్చినాడు. నమ్మకమైనటువంటి కుటుంబాన్ని ఇచ్చినాడు. తనకు త్వరగా గర్భఫలాన్ని కూడా అనుగ్రహించినాడు. ఇంత గొప్ప దేవునికి నేను ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఈ యొక్క దినమందు నాకు కూడా చాలా అనారోగ్యంతో చాలా బాధపడేదాన్ని. రక్తం తక్కువ ఉందని, కాళ్ళ నొప్పులు, మనిషి అంతా ఉదరం ఎక్కి చాలా బాధపడి ఉన్నప్పుడు నాకు ఆన్లైన్ ప్రేయర్లో అందరం కూడా కలిసి ప్రార్థించినప్పుడు నాకు ప్రతిఫలం దేవుడు దయచేసినాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. ఈ యొక్క దినమందు ఇక్కడ నిలవబడి సాక్ష్యం చెప్తున్నా అంటే దేవుని కృప. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.